నమస్తే, welcome to Good News India. నేను సునీత. Goshamahal MLA Raja Singh రాజీనామాపై పార్టీ నాయకత్వం పునరాలోచనలో పడినట్లు తెలిసింది. ఇందుకు కారణం Raja Singh కూడా వెనక్కు తగ్గడమే కారణమని సమాచారం. బీజేపీ ఎమ్మెల్యే Raja Singh గత కొంతకాలంగా పార్టీ అధిష్టానంపై అసంతృప్తిగా ఉంటూ పార్టీకి రాజీనామా చేశారు. దీంతో పార్టీ కేంద్ర నాయకత్వం ఈ నెల పదకొండవ తేదీన రాజీనామాను ఆమోదిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే తర్వాత Raja Singh మాత్రం తాను ఏ పార్టీలో చేరనని, తాను మోదీ, అమిత్ షాలకు వీర విధేయుణ్ణని ప్రకటించుకున్నారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయమన్నా తాను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నానని Raja Singh తెలిపారు. అదే సమయంలో గోషామహల్ బీజేపీకి అడ్డా అని, ఇక్కడ ఎవరు పోటీ చేసినా విజయం ఖాయమని ఆయన అన్నారు. మరొక వైపు Raja Singh రాజీనామాను ఆమోదించిన నాయకత్వం ఆయన ఎమ్మెల్యే పదవి విషయంలో మాత్రం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. సహజంగా పార్టీకి రాజీనామా ఆమోదించిన తర్వాత పార్టీ నాయకత్వం Telangana Assembly స్పీకర్కు ఈ విషయాన్ని తెలియజేయాల్సి ఉంటుంది. పార్టీ బీఫారంపై పోటీ చేసి గెలుపొందిన Raja Singh ను స్పీకర్ ఎమ్మెల్యేగా అర్హత వేటు వేసే అవకాశం ఉంటుంది. కానీ బీజేపీ నాయకత్వం మాత్రం రాజీనామాను ఆమోదించి దాదాపు పన్నెండు రోజులవుతున్నా స్పీకర్కు లేఖ రాయకపోవడంతో తిరిగి రాజీనామాపై ఆలోచన చేస్తోందని చెబుతున్నారు. Raja Singh మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు పక్కా హిందుత్వవాదిగా ముద్రపడడంతో ఆయనను బయటకు పంపించే ప్రయత్నాన్ని విరమించుకుందని చెబుతున్నారు. దీనికి తోడు Raja Singh కూడా బీజేపీ తన రాజీనామా ఆమోదించిన తర్వాత చాలా తగ్గినట్లు కనిపిస్తోంది. రాజీనామా ఆమోదించిన తర్వాత ఎలాంటి పార్టీ వ్యతిరేక వ్యాఖ్యలు చేయకపోవడంతో పాటు తాను మోదీ, అమిత్ షాలకు విధేయుడినని ప్రకటించుకోవడం కూడా మళ్లీ బీజేపీలో కొనసాగేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు అర్థమవుతోంది. దీనికి తోడుగా నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ చేసిన కామెంట్స్ కూడా ఇందుకు ఊతమిస్తున్నాయి. రాజాబాయ్ ఎక్కడున్నా గెలిపిస్తామని అరవింద్ అన్నారు. ఆయన సస్పెండ్ కాలేదు, పార్టీకి రాజీనామా మాత్రమే చేశారన్న అరవింద్ పార్టీ సభ్యత్వం కోసం మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యత్వం తీసుకోవచ్చని కూడా తెలిపారు. కొన్ని విషయాల్లో మనస్తాపం చెంది రాజాభాయ్ రాజీనామా చేశారని ధర్మపురి అరవింద్ అనడం కూడా రాజాభాయ్ రిటర్న్ అవుతారన్న టాక్ వినిపిస్తోంది. అటు Raja Singh, ఇటు బీజేపీ అధిష్టానం ఇద్దరూ రాజీపడి మళ్లీ కలిసిపోయారని రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది.